ఛాంపియన్ ట్రోఫీలో ఆఫ్ఘనిస్తాన్ సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. పటిష్టమైన ఇంగ్లాండ్ను బోల్తా కొట్టించి సెమీస్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. లాహోర్ వేదికగా ఇంగ్లాండ్పై తప్పక గెలవాల్సిన మ్యాచ్లో 8 పరుగుల తేడాతో గెలిచి ఊపిరి పీల్చుకుంది. అత్యంత ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో ఒత్తిడిలో అద్భుతంగా రాణించిన ఆఫ్ఘనిస్తాన్ గెలుపును అందుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 325 పరుగుల భారీ స్కోర్ చేసింది. లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ 49.5 ఓవర్లలో 317 పరుగులకు ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ తరపున జో రూట్ సెంచరీ చేసిన ఫలితం లేకుండా పోయింది. ఈ మ్యాచ్ ఫలితంతో వరుసగా 2 ఓటములతో ఇంగ్లాండ్ టోర్నీ నుంచి నిష్క్రమించింది. మరోవైపు బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో సమిష్టిగా రాణించిన ఆఫ్ఘనిస్తాన్ టోర్నీలో తొలి విజయాన్ని అందుకుని సెమీస్ ఆశలు సజీవంగా ఉంచుకుంది. 326 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ ఆరంభంలోని 2 వికెట్లు కోల్పోయింది. సాల్ట్, జెమీ స్మిత్ త్వరగానే అవుట్ అయ్యారు. దీంతో 30 పరుగులకే 2 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ దశలో రూట్, డెకెట్ ఇంగ్లాండ్ జట్టును ఆదుకునే ప్రయత్నం చేశారు. మూడో వికెట్కు 68 పరుగులు జోడించి పరిస్థితిని చక్కదిద్దారు. డెకెట్, బ్రూక్ వెంటనే అవుట్ కావడంతో ఇంగ్లాండ్ 136 పరుగులకే 4 వికెట్లు కోల్పోయి మరోసారి ఇబ్బందుల్లో పడింది. అప్పటికే గ్రీజులో పాతుకుపోయిన రూట్ కెప్టెన్ బట్లర్తో కలిసి కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పి విజయం వైపు బాటలు వేశారు. కానీ బట్లర్, లివింగ్స్టోన్ స్వల్ప వ్యవధిలో అవుట్ కావడంతో భారమంతా సీనియర్ ఆటగాడు జో రూట్పై పడింది. ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా రూట్ మాత్రం ఒంటరి పోరాటం చేశాడు. ఈ క్రమంలో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇంగ్లాండ్ గెలుపు ఖాయమన్న దశలో రూట్ అవుట్ కావడంతో మ్యాచ్ ఉత్కంఠంగా మారింది. చివర్లో England lower order Overton, Jofra Archer పోరాడినా ఫలితం లేకుండా పోయింది. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లలో అజ్మతుల్లా ఉమర్జాయ్ 5 వికెట్లు పడగొట్టాడు. మొహమ్మద్ నబీ 2 వికెట్లు తీసుకోగా నైబ్, ఫరూఖీ, రషీద్ ఖాన్ తలా 1 వికెట్ లభించింది. అంతకుముందు ఓపెనర్ ఇబ్రాహిం జార్దాన్ 146 బంతుల్లో 177 పరుగులు, 12 ఫోర్లు, 6 సిక్సర్లు ఆకాశమే హద్దుగా చెలరేగి భారీ సెంచరీ చేయడంతో మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 325 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఒమర్జాయ్ 41 పరుగులు, షహీదీ 40 పరుగులు, నబీ 40 పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడారు. ఇంగ్లాండ్ బౌలర్లలో ఆర్చర్ 3 వికెట్లు పడగొట్టగా రషీద్, ఓవర్టన్ తలా 1 వికెట్ లభించింది.